చూడండి, మోకాలి నొప్పితో బాధపడేవాళ్లు వాడే చికిత్సే కొన్నిసార్లు అసలు సమస్య కావచ్చు. ఈరోజు వేసుకున్న మాత్ర తాత్కాలికంగా నొప్పిని తగ్గిస్తుందేమో గాని లోపల కీలు రోజురోజుకి దెబ్బతింటూనే ఉంటుంది. వినడానికి కొంచెం వింతగా ఉన్నా ఈరోజు మనం చర్చించబోయే అంశంలో ఇదొక కీలకమైన పాయింట్. సో ఈరోజు మనం ఆస్టియో ఆర్థరైటిస్ అనే ఒక చాలా సాధారణమైన కీళ్ల వ్యాధి గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం.
మనం మొదలుపెట్టే ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
చెప్పండి.
ఇక్కడ మనం మాట్లాడుకునేది కేవలం సమాచారం కోసమే. సొంతంగా వైద్యుల సలహా లేకుండా ఏ మందును మొదలుపెట్టడం, ఆపేయడం లేదా మోతాదు మార్చడం లాంటివి అస్సలు చేయకూడదు.
ఖచ్చితంగా.
ఇది చాలా ముఖ్యమైన హెచ్చరిక. సరే.
ముఖ్యంగా వయసు పైబడిన వారిలో ఇది చాలా ఎక్కువ. కానీ దీని అందరూ అనుకుంటున్నట్టు కేవలం కీళ్ల అరుగుదల అని కొట్టిపారేయడానికి లేదు, దాని వెనుకో పెద్ద కథే ఉంది.
అవును, ఆ కథను అర్థం చేసుకోవడానికే మనమిక్కడున్నాం. మన చర్చకు ఆధారం ఆస్టియో ఆర్థరైటిస్ పాథోఫిజియాలజీ మరియు క్లినికల్ మేనేజ్మెంట్ గైడ్. ఈ గైడ్ సహాయంతో ఈ వ్యాధి ఎందుకొస్తుంది, దాని వెనుక ఉన్న ఆ జీవ రసాయనిక ప్రక్రియలు ఏంటి, క్రితే చికిత్సా పద్ధతులు కేవలం నొప్పిని తగ్గించడంపైనే కాకుండా దేనిపై దృష్టి పెడతాయో వివరంగా చూద్దాం.
అంటే మన లక్ష్యం స్పష్టం. ఈ వ్యాధిని ఒక కొత్త కోణములో చూడటం. కేవలం అరిగిపోయిన కీళ్ళు అని కాకుండా మన శరీరం లోపల జరిగే ఒక చిన్నపాటి యుద్ధంలా దీన్ని అర్థం చేసుకుందాం. సరే, ఇక ఈ అంశంలోకి లోతుగా వెళ్దాం. ముందుగా ఆస్టియోఆర్థరైటిస్ అంటే ఏమిటి? దీన్ని అందరూ కీలు అరిగిపోవడం అంటారు. అది నిజమేనా?
అది నిజమే, కాని అది పూర్తి నిజం కాదు. ఆస్టియో ఆర్థరైటిస్ అనేది కీళ్లలో, ముఖ్యంగా బరువు మోసే మోకాళ్లు, తుంటి వంటి కీళ్లలో నెమ్మదిగా ముదిరే ఒక సమస్య. ఇందులో కీళ్ల చివర్లలో ఉండే మృదులాస్థి, అంటే కార్టిలేజ్ అంటాం కదా, ఆ మెత్తటి పొర దెబ్బతింటుంది.
ఆ కుషన్ లాంటిది.
అవును, సరిగ్గా అదే. ఆ కార్టిలేజ్ ఒక కుషన్ లాంటిది. అది పోయినప్పుడు కీళ్ల కదలికలు కష్టమవుతాయి. కాని కథ అక్కడతో ఆగదు. ఆ దెబ్బతిన్న చోట కీళ్ల చివర్లలో కొత్తగా చిన్న ఎముక ముక్కలు మొలుస్తాయి. వీటిని ఆస్టియోఫైట్స్ అంటారు. ఇవి కీలు ఆకారాన్నే మార్చేసి సమస్యను మరింత పెద్దది చేస్తాయి.
అంటే ఆర్థరైటిస్ అందరిలో ఒకేలా ఉండదా? నాకైతే ఎవరికీ మోకాలు నొప్పొచ్చినా అదంతా ఒకే రకం అనుకునేవాణ్ణి. ఇందులో రకాలు కూడా ఉంటాయా?
మంచి ప్రశ్న. ఖచ్చితంగా ఉంటాయి. ప్రధానంగా రెండు రకాలు. మొదటిది ప్రైమరీ ఓఏ. దీనికి స్పష్టమైన కారణం ఏదీ ఉండదు. వయసుతో పాటు కొన్నిసార్లు జన్యుపరమైన కారణాల వల్ల వస్తుంది. ఇది చాలా సర్వసాధారణం. ఇక రెండవది సెకండరీ ఓఏ. దీని వెనుక ఒక నిర్దిష్ట కారణం ఉంటుంది.
ఓహ్, అలాగా.
ఉదాహరణకు, ఒక క్రికెటర్ మోకాలికి చిన్నప్పుడు దెబ్బ తగిలి ఓ 20 ఏళ్ల తర్వాత అదే మోకాలిలో ఆర్థరైటిస్ వస్తే అది సెకండరీ ఓఏ అన్నమాట.
అలాగే ఊబకాయం, ఇతర జీవక్రియ సమస్యల వల్ల కూడా ఇది రావచ్చు.
ఓకే, ఇది ఎలా మొదలవుతుందో తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంది. అంటే కీలు లోపల అసలు ఏం జరుగుతుంది? ఆ కుషన్ లాంటి కార్టిలేజ్ ఎందుకు దెబ్బతింటుంది?
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఊబకాయం వల్ల అధిక బరువు పడటం లేదా ఏదైనా గాయం తగడడం వల్ల కార్టిలేజ్ మీద ఒత్తిడి పెరిగి అది దెబ్బతినడంతో ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అప్పుడు మన శరీరం దాన్ని బాగు చేయడానికి ప్రయత్నిస్తుంది. కార్టిలేజ్లో ఉండే కాండ్రోసైట్స్ అనే చిన్న కణాలను మనం చిన్నపాటి రిపేర్ వర్కర్లు అనుకోవచ్చు.
రిపేర్ వర్కర్లు.
అవును, అవి వెంటనే రంగంలోకి దిగి దెబ్బతిన్న కార్టిలేజ్ను బాగుచేయడానికి కొత్త పదార్థాలను తయారు చేయడం మొదలుపెడతాయి.
అంటే శరీరం దాన్ని బాగు చేయడానికి ప్రయత్నిస్తోంది. ఇది మంచి విషయమే కదా?
అక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఈ రిపేర్ చేసే క్రమంలో ఆ వర్కర్లు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాయి. అవి కార్టిలేజ్ను నిర్మించే ఎంజైమ్స్తో పాటు దాన్ని నాశనం చేసే ఎంజైమ్లను కూడా ఎక్కువగా ఉత్పత్తి చేస్తాయి.
ఓ!
కాలక్రమేణా నిర్మాణం కంటే నాశనమే ఎక్కువైపోతుంది. అంటే శరీరం మంచి చేద్దామని ప్రయత్నించి తెలియకుండా కీలును ఇంకా పాడు చేస్తుందన్నమాట.
ఆగండి ఆగండి. అంటే ఇక్కడ అసలు విలన్ మన శరీరమేనా? ఇది మన రోగనిరోధక వ్యవస్థ మనపైనే ఎదురు తిరిగినట్టుంది. చాలా విచిత్రంగా ఉంది.
కరెక్ట్. ఇది ఒక గొలుసుకట్టు ప్రతిచర్యలాంటిది. ఈ ప్రక్రియ కేవలం కార్టిలేజ్కే పరిమితం కాదు. దాని కింద ఉన్న ఎముక, అంటే సబ్కాండ్రల్ బోన్ కూడా కంగారు పడిపోతుంది. ఊహించుకోండి, కార్టిలేజ్ అనే గోడ కూలిపోతుంటే దాని కింద ఉన్న ఫౌండేషన్, అంటే ఆ ఎముక, గోడను ఇంకా తొందరగా పడగొట్టే రసాయన యంత్రాలను పంపిస్తుంది.
అమ్మా!
దీంతో నష్టం రెట్టింపవుతుంది.
అయితే మరి నొప్పి సంగతేంటి? ఎముకకు ఎముక తగలడం వల్లే నొప్పొస్తుందని అందరూ అనుకుంటారు. ఇందులో నిజమెంత?
అది ఒక సాధారణ అపోహ మాత్రమే. నొప్పికి అది ఒక్కటే కారణం కాదు. మన ఆధారం ప్రకారం నొప్పికి చాలా కారణాలున్నాయి. కీలులో ద్రవం ఎక్కువగా చేరి కీలు చుట్టూ ఉండే పొర సాగడం వల్ల నొప్పి వస్తుంది. ఎముకలో కంటికి కనిపించని సూక్ష్మమైన పగుళ్లు ఏర్పడతాయి. కీలును పట్టి ఉంచే లిగమెంట్లు బలహీనపడతాయి. ఈ కారణాలన్నీ కలిసి నొప్పిని కలిగిస్తాయి. అందుకే కొందరికి ఎక్స్రేలో సమస్య తీవ్రంగా ఉన్నా నొప్పి తక్కువగా ఉంటుంది. మరికొందరికి ఎక్స్రేలో తేలికపాటి సమస్య ఉన్నా నొప్పి భరించలేనంతగా ఉంటుంది.
సరే, కీలు లోపల ఇంత పెద్ద యుద్ధం జరుగుతుంటే బయటకు మనకు అది ఎలా తెలుస్తుంది? అంటే ఒక వ్యక్తి ఏ లక్షణాలతో డాక్టర్ దగ్గరకొస్తారు?
ప్రధాన లక్షణం నొప్పి. ఇది సాధారణంగా లోపల లోతుగా నసపెడుతున్నట్లు ఉంటుంది. పనిచేసినప్పుడు, నడిచినప్పుడు నొప్పి ఎక్కువై విశ్రాంతి తీసుకుంటే తగ్గుతుంది.
ఓకే.
మరో ముఖ్య లక్షణం ఉదయం నిద్రలేవగానే కీళ్లు బిగుసుకుపోయినట్లు ఉండటం. అయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్లో గంటల తరబడి ఉంటే స్టిఫ్నెస్లా కాకుండా ఇక్కడ ఆ బిగుతుదనం సాధారణంగా 30 నిమిషాలలోపే తగ్గిపోతుంది.
కీళ్లు కదిపినప్పుడు శబ్దాలు రావటం కూడా దీని లక్షణమేనా? ఆ టక్ టక్ మని?
అవును. కీళ్లలో కదలికలప్పుడు టక్ టక్మని లేదా కిర్రుమన్న శబ్దాలు రావటం చాలా సాధారణం. దీనిని వైద్య పరిభాషలో క్రెపిటస్ అంటారు. ఇక ఈ సమస్య ఎక్కువగా చేతివేళ్ల చివర మరియు మధ్య కీళ్లు, మోకాళ్లు, తుంటి, మెడ, నడుము, వెన్నెముక మరియు కాలి బొటనవేలు కీళ్లలో కనిపిస్తుంది.
మరి డాక్టర్లు దీన్ని ఎలా నిర్ధారిస్తారు? కేవలం ఎక్స్రే తీస్తే తెలిసిపోతుందా?
లేదు. నిర్ధారణ అనేది ఒక పజిల్ లాంటిది. రోగి చెప్పే వివరాలు, వైద్యులు చేసే శారీరక పరీక్ష, ఎక్స్రేలు, కొన్నిసార్లు రక్త పరీక్షలు, ఇవన్నీ కలిపి ఒక నిర్ధారణకొస్తారు.
ఉదాహరణకి?
ఉదాహరణకు మోకాలి ఓఏ నిర్ధారణకు కొన్ని ప్రమాణాలున్నాయి. మోకాలి నొప్పితో పాటు ఎక్స్రేలో ఆస్టియోఫైట్స్ అంటే ఆ కొత్త ఎముకలు కనిపించాలి. వీటితో పాటు 50 ఏళ్లు పైబడిన వయసు లేదా ఉదయం పూట 30 నిమిషాల కంటే తక్కువ సేపు ఉండే బిగుతుదనం వంటి ఇతర లక్షణాలలో కనీసం ఒకటి ఉండాలి.
రక్త పరీక్షల గురించి చెప్పారు కదా, వాటిలో ఏమైనా మార్పులుంటాయా?
సాధారణంగా ఆస్టియో ఆర్థరైటిస్లో ESR వంటి వాపును సూచించే పరీక్షలు నార్మల్గా ఉంటాయి. అలాగే రుమటాయిడ్ ఫ్యాక్టర్ నెగిటివ్గా ఉంటుంది. ఈ పరీక్షలు ప్రధానంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి ఇతర వాపుతో కూడిన ఆర్థరైటిస్ రకాలను కాదని నిర్ధారించుకోవడానికి సహాయపడతాయి.
సరే, వ్యాధి మూలాలను, దాని లక్షణాలను అర్థం చేసుకున్నాం. కానీ నాకొక సందేహం. ఇప్పుడు మనం మాట్లాడబోయే చికిత్స ఈ మూలాలను టార్గెట్ చేస్తుందా, లేక కేవలం లక్షణాలను, అంటే నొప్పిని అణిచిపెడుతుందా? ఎందుకంటే చాలామంది నొప్పి మందులు వాడుతూనే ఉంటారు, కానీ సమస్య మాత్రం తగ్గదు.
చాలా మంచి ప్రశ్న. అసలైన చికిత్స లక్ష్యం కేవలం నొప్పిని తగ్గించడం కాదు. మన ఆధారం ప్రకారం చికిత్సకు 5 ముఖ్య లక్ష్యాలున్నాయి. 1. రోగికి, వారి కుటుంబానికి ఈ వ్యాధిపై పూర్తి అవగాహన కల్పించడం. 2. నొప్పి, బిగుదుదనం నుండి ఉపశమనం కలిగించడం. 3. కీళ్ల కదలికలను కాపాడటం లేదా మెరుగుపర్చడం. 4. రోజువారీ పనులలో ఇబ్బందులను తగ్గించడం. చివరిగా 5. మొత్తం జీవన నాణ్యతను మెరుగుపరచడం. సో చికిత్స అనేది ఒక సంపూర్ణమైన విధానమనమాట.
అంటే మందులు వాడకముందే చెయ్యాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. అవేంటి?
ఖచ్చితంగా. నిజానికి అవే చికిత్సకు పునాది. మందులు లేని చికిత్సలే అత్యంత ముఖ్యమైనవి. అందులో మొదటిది బరువు తగ్గడం. ఇది ముఖ్యంగా మోకాళ్లు, తుంటి సమస్య ఉన్నవారికి చాలా అవసరం.
అదెంత ముఖ్యం?
మనం 1 కిలో బరువు తగ్గితే నడిచేటప్పుడు మన మోకాళ్లిపై సుమారు 4 కిలోల భారం తగ్గుతుంది.
వావ్!
అవును, ఇది చాలా పెద్ద ఉపశమనం. దానితో పాటు ఫిజికల్ థెరపీ, కీళ్ల చుట్టూ ఉండే కండరాలను బలపరిచే వ్యాయామాలు, వేడి లేదా చల్లని కాపడాలు నొప్పిని తగ్గించడంలో అద్భుతంగా సహాయపడతాయి. అవసరమైతే చేతికర్రలు, వాకర్లు, బ్రేస్లు వంటి సహాయక పరికరాలు వాడటం వల్ల కీళ్లపై భారం తగ్గుతుంది. ఈ పద్ధతులన్నీ విఫలమై నొప్పి భరించలేనప్పుడు మాత్రమే శస్త్రచికిత్స చివరి ఆప్షన్గా ఉంటుంది.
అద్భుతం! ఈరోజు చర్చ మొత్తం మీద నాకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. ఆస్టియోఆర్థరైటిస్ అనేది మనం అనుకున్నంత చిన్న విషయం కాదు. దాన్ని కేవలం వయస్సుతో వచ్చే అరుగుదల అని తేలిగ్గా తీసుకోలేం. అది ఒక సంక్లిష్టమైన జీవ రసాయనిక ప్రక్రియ. ఇందులో మన శరీరమే కొన్నిసార్లు తప్పుగా ప్రవర్తిస్తుంది.
కరెక్ట్. ఇక చికిత్స విషయానికొస్తే, ఇది ఒక మాత్రతో అన్నీ మాయమనే పద్ధతి కాదు. ఇది ఒక ప్రయాణం. బరువు తగ్గడం, సరైన వ్యాయామం వంటి జీవనశైలి మార్పులతో ఈ ప్రయాణం మొదలవుతుంది. ఆ తర్వాత అవసరాన్ని బట్టి సురక్షితమైన ఎసిటమైనోఫెన్, ఆ తర్వాత టాపికల్ ఎన్ఎస్ఏడీలు మరియు చివరిగా చాలా జాగ్రత్తగా ఓరల్ ఎన్ఎస్ఏడీల వైపు వెళ్ళాలి. ముఖ్యంగా ఏ కీలు ప్రభావితమైంది అనే దానిపై చికిత్సా విధానం పూర్తిగా ఆధారపడి ఉంటుంది.
చివరిగా మన శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం.
తప్పకుండా. మన చర్చకు ఆధారమైన గైడ్ ప్రకారం కీళ్లలోకి ఇచ్చే హయులురోనిక్ యాసిడ్ ఇంజెక్షన్ల వల్ల ప్రయోజనం చాలా పరిమితంగా ఉందని, కొన్నిసార్లు అసలు లేదని, అందుకే వాటిని సాధారణంగా సిఫార్సు చేయకూడదని స్పష్టంగా ఉంది. అయినప్పటికీ ఈ ఇంజెక్షన్ల గురించి ఇప్పటికీ ఎందుకు విస్తృతంగా ప్రచారం జరుగుతోంది మరియు అవి ఎందుకు ఇంత ఎక్కువగా వాడకంలో ఉన్నాయి? ఇది వైద్యపరమైన నిర్ణయాలు, రోగి అంచనాలు మరియు ఆరోగ్య సంరక్షణ పరిశ్రమల మార్కెటింగ్ వ్యూహాల మధ్య ఉన్న సంక్లిష్టమైన సంబంధం గురించి మనలో ఏ ప్రశ్నలను లేవనెత్తుతోంది? దీని గురించి ఆలోచించండి.